నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని పోలీసులు బ్లూ కలర్ యూనిఫామ్ ధరించి ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం వాళ్ళ యొక్క యూనిఫామ్ కలర్ అయితే మారిందనమాట. ప్రతి సంవత్సరం ఇది జరిగేది అనమాట. ఎందుకంటే కానీ నవంబర్ ఒకటవ తేదీ నుంచి కువైట్లో పోలీసుల యూనిఫామ్ మారుతూ ఉంది. దీనికి సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. కువైట్లో చలికాలం ప్రారంభమవుతూ ఉన్న సందర్భంగా కువైట్ పోలీసులు తమ యొక్క యూనిఫామ్ ను మార్పు చేయనున్నారని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ దీనికి సంబంధించి ఒక ప్రెస్ నోట్ అయితే విడుదల చేయడం జరిగింది. పోలీస్ అధికారులు నవంబర్ ఒకటవ తేదీ నుంచి నలుపు రంగు యూనిఫామ్ ధరించనున్నారు. ఈ యూనిఫామ్ మార్పు శీతాకాలం ప్రారంభాన్ని సూచిస్తూ ఉందని చెప్పేసి అందుకు అనుగుణంగానే ఈ నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి అధికారులు అయితే తెలుపుతూ ఉన్నారు. ప్రతి సంవత్సరం మనం చూసుకుంటే నవంబర్ ఒకటవ తేదీ నుంచి కువైట్లోని పోలీసులు నలుపు రంగు యూనిఫామ్ లేకి వస్తారు. అంతకు ముందంతా మనం చూసుకుంటే కానీ బ్లూ కలర్ యూనిఫామ్లో అయితే ఉంటారు. నలుపు రంగు బట్టలు ధరించడం వల్ల శరీరాన్ని వాళ్ళైతే చలి నుంచి కాపాడుకోవడానికి రక్షణ కవచంగా ఈ యొక్క నలుపు రంగు యూనిఫామ్ అయితే పనిచేస్తూ ఉంది. కాబట్టి కువైట్లో రాబోయే రోజుల్లో చలి తీవ్రత పెరుగుతూ ఉన్న నేపథ్యంలో కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా డ్రైవర్లు బండ్లు కడిగేటప్పుడు నీళ్లు చాలా చల్లగా ఉంటాయన్నమాట. అటువంటప్పుడు తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా బయట పనిచేసేవారు, డెలివరీ డ్రైవర్లు కానీ, అలాగే ముఖ్యంగా ఎడారి ప్రాంతాలలో గొర్రెల దగ్గర లేకపోతే రకరకాల చోట్ల పనిచేస్తూ ఉన్నవారు కానీ, వ్యవసాయ రంగంలో పనిచేస్తూ ఉన్నవారు, బయట పనిచేసేవారు, ఇళ్లల్లో పనిచేసేవారు ఎవరైతే ఉన్నారో చలికాలానికి తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. అలాగే మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. కాబట్టి మనమే ఒకవేళ కువైట్ వాళ్ళు మనకి ఏదైనా స్వెటర్ కానీ లేదంటే ఏదైనా తీపికపోయినా సరే కానీ ఒక రెండు దినార్లు, మూడు దినార్లు, ఐదు దినార్లు పోయినా సరే కానీ ఒక మంచి స్వెటర్ కొనుక్కొని మీ ఆరోగ్యాన్ని అయితే మీరు కాపాడుకోండి. ఎందుకంటే కువైట్లో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుందని అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.